Methi matar curry ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఫస్ట్ మెంత్యాకు ఇలా కడిగి కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో ఒక ఇంచంతా అల్లం, ఒక 10 పొట్టు తీసేసుకున్న వెల్లుల్లి, ఒక 5 పచ్చిమిర్చి, ఒక 2 పెద్ద ఉల్లిపాయలు 2 కట్ చేసుకుని ఇలా వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు గోడంబి ఒక 10 వేసుకుని అవి కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఒక 2 టేబుల్ స్పూన్లంతా ఆయిల్ వేసుకుని బటర్ కూడా వేసుకోవాలండి. కొద్దిగా బటర్ వేసుకుంటే చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక స్టార్ పువ్వు, ఒక 2 లవంగాలు, ఒక ఇంచంతా చెక్క, పలావ్ ఆకు కొద్దిగా వేసుకుని ఇలా ఆయిల్లో కొంచెం ఫ్రై చేసిన తర్వాత మిక్సీ పట్టుకుంటాం కదండి, ఆ పేస్ట్ని కూడా ఇప్పుడు వేసుకుని కొంచెం పచ్చివాసన అంతా పోయేలాగా వేయించుకోవాలి. తర్వాత మెంతి ఆకు ఇలా ఉడకపెట్టుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని దాంట్లో ఒక 5 నిమిషాలు ఉడకపెట్టుకొని పక్కన తీసేసుకున్న దాన్ని మెంతి ఆకుని దీంట్లో వేసుకొని కొద్దిసేపు ఇలా వేయించుకోవాలండి. ఇది స్పైసీగా ఉండదండి, చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. ఇప్పుడు బఠానీ అయితే పచ్చి బఠానీ అయితే యాడ్ చేస్తున్నాను. ఉంటే ఎక్కువగా వేసుకుంటే చాలా బాగుంటుందండి. చపాతీలోకి పూరీలోకి చాలా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత కొద్దిగా కొద్దిగా ఒక చిన్న గ్లాస్ అంతా వాటర్ వేసుకుని అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. తగినంత సాల్ట్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అంతా గరం మసాలా కూడా వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టుకోవాలండి. అంతేనండి, ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే methi matar curry అయితే రెడీ అయిపోయింది. ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఫ్రెష్ది గడ్డి పెరుగు కొద్దిగా వేసుకుని కలుపుకోవడమేనండి. అంతే, దించేసేసేసి సర్వ్ చేసుకోవడమేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.